ఇప్పుడు ఈ సమయంలో మనం వాగ్దానాన్ని రిలీజ్ చేసుకుంటాము. 2025 వాగ్దానాన్ని ఈ సమయంలో మనము రిలీజ్ చేస్తాము.
నూతన వత్సర దయా కిరీటం.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఇదిగో ఇవాళ 2025వ సంవత్సరపు వాగ్దానాన్ని మనం ఈ సమయంలో విడుదల చేస్తూ ఉన్నాం. అందరం గట్టిగా యేసుకి చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. బాగా ఉపవాసం ఉండి, బాగా ప్రార్థనా పూర్వకంగా ఉండి, ఏ వాగ్దానం ఈ సంవత్సరం మా సంఘానికి నువ్వు ఇస్తున్నావు ప్రభువా అని ప్రార్థన చేసి ఏం చెప్తాడా అని చెప్పని ఎదురు చూస్తే చెప్పలే. సరే, నన్ను నిద్రపోనిచ్చాడు, నిద్రపోయాను. ఆ నిద్రపోయేటప్పుడు కలలో ఏమని నాకు కల వచ్చింది అని చెప్పనంటే, ఇదిగో ఒక పెద్ద ఈత చెట్టు, అది అంటే ఖర్జూరపు చెట్టు ఉంది. ఆ ఖర్జూరపు చెట్టు కాస్త హైట్లో ఉంది. ఆ ఖర్జూరపు చెట్టుకి పండ్లు చాలా పెద్ద పెద్ద పండ్లు. అవి ఒక్క ఖర్జూరపు పండు తిన్నా కడుపు నిండిపోద్ది. ఆ విధంగా ఉండే దానికి ఫలాలు. ఆ ఖర్జూరపు ఆ చెట్టుకి ఆ ఖర్జూరపు పండ్లు నేను ఎలా వీటిని కోసుకోవాలి, కాస్త నాకు అందడం లేదే అని చెప్పి అన్నటప్పుడు అనుకుంటా ఉన్నాను, అనుకుంటా ఉన్నాను. అక్కడ ఒక గుర్రం ఉంది. గుర్రం అంటే ఈ జంతువు గురించి కాదు, ఈ సున్నం కొట్టుకునే గుర్రం ఉంది కదా, అటువంటి గుర్రం ఒకటి ఉంది అక్కడ. అప్పుడు దేవుడు నాతో అంటున్నాడు, ఆ గుర్రం ఎక్కి అప్పుడు పళ్ళు అందుకో అని అంటున్నాడు. నేను ఇక ఆ గుర్రము ఎక్కి పళ్ళు అందుకోబోయే సమయానికి నాకు మెలకు వచ్చేసింది. అప్పుడు నేను ఆలోచించాను, నేనేమని ప్రార్థన చేశాను? వాగ్దానం ఈ సంవత్సరం మాకేమిస్తున్నావు అని కదా. ఓహో, ఇక్కడ గుర్రము ఎక్కి ఆ పళ్ళు అందుకోవాలంటే గుర్రం ఎవరు? నజరేయుడైన యేసు. అంటే ఆయన ద్వారానే ఈ పళ్ళు అందుకోవాలి.
ఆయనలో ఎవరైతే నిలిచి ఉంటారో, ఎవరైతే ఆయనలో నిలిచి, ఎవరిలో అయితే ఆయన నిలిచి ఉంటారో, ఇట్లా ఒకరికొకరు ఎవరైతే నిలిచి ఉంటారో అటువంటి వాళ్ళే ఆ పళ్ళు అందుకోగలరు. ఓహో, ఇప్పుడు ఆ గుర్రం ఎక్కి పళ్ళు అందుకోవాలి అంటే క్రీస్తు యేసు ప్రభు ద్వారా మాత్రమే ఆ ఫలాలు అనే ఆశీర్వాదాన్ని నేను పొందుకోగలనా? ఓహో, ఇది దేవుడు ఈ 2025కి సంబంధించి వాగ్దానం ఉన్నట్టుంది. అప్పుడు నేను ఈ మాట ఎక్కడుంది, ఫలాలు అందుకోవటం అంటే ఏంటి, ఈ మాట ఎక్కడుంది, ఎవరి యందు నిలిచి ఉంటే ఫలాలు అందుకోగలం? ఆ గుర్రం మీద నుంచి స్టెప్పులు స్టెప్పులుగా ఉండే ఆ గుర్రం మీద నుంచి ఎక్కి, పెయింట్ కొట్టే గుర్రం అది, ఆ గుర్రం మీద నుంచి ఎక్కి అప్పుడు ఆ పళ్ళు కోసుకోవాలి. అంటే ఈ గుర్రము నజరేయుడని యేసు అంటే ఆయన ద్వారానే, ఆయన వలననే ఈ పళ్ళు నేను అందుకోవాలి. నేనే కాదు, మా సంఘము కూడా అందుకోవాలి. ఇది సంఘ వాగ్దానము. రెఫరెన్స్ ఎక్కడ అని చెప్పని ఎదురు చూసి రెఫరెన్స్ తిరిగేస్తే అక్కడ ఉంది. యోహాను సువార్త 15వ అధ్యాయము ఎన్నో వచనము? 5వ వచనం. ఏమని ఉంది ఇక్కడ? ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచి యుందునో వాడు బహుగా ఫలించును. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఎవరైతే యేసయ్యలో, యేసయ్య యందు నిలిచి ఉంటారో వాళ్ళే ఫలిస్తారు. దేవునికి స్తోత్రం. బాగుందా? ఈ సంవత్సరం స్వయంగా ఆయన మనతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానం ఇది. మన సంఘ వాగ్దానం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇప్పుడు ఈ సమయంలో క్యాలెండర్ని కూడా మనం